మలేసియా ఫోన్ చేసి మాట్లాడుతున్నానంటూ ప్రభావతిని అవమానించిన రోహిణి నిజస్వరూపం అందరి ముందు బయటపడేలా చేసిన బాలు. షాక్ లో మనోజ్, ప్రభావతి, రోహిణి. ఇంతకు ఏం జరిగింది? అసలు బాలు రోహిణి నాటకమాడుతోందనే విషయాన్ని ఎలా తెలుసుకున్నాడు? రోహిణి ప్రభావతిని అవమానపరచడం ఏంటి? మరి ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. మొత్తం మీద ఇక బాలు అయితే రోహిణికి అడ్డంగా దొరికిపోయాడు. ఆటో కోసం రోహిణి ఇంకా తన కొలీగ్ ఇద్దరు కూడా రోడ్ మీద వెయిట్ చేస్తూ ఆటోని ఆపేసరికి బాలు అక్కడ ఆగాడు. కానీ మొత్తానికైతే కవర్ చేసుకున్నాడు. తన కార్ని వేరే వాళ్ళెవరో తీసుకెళ్లారని, వాళ్ళ తమ్ముడి ఆటో తనకి ఇచ్చారని ఇలా కవర్ చేసేసరికి ఇక రోహిణి సరే నిజమే కావచ్చు అని నమ్మి ఊరుకుంది. కానీ అదే బాలు మీనా కంట పడ్డాడు. పూల మార్కెట్లో ఒక ముసలావిడిని దించి అక్కడి నుంచి వెళుతూ మీనా కంట పడేసరికి మీనా ఇక వచ్చి సత్యంతో విషయం చెప్పేసింది. ఇక అలా చెప్పేసరికి ప్రతిదీ మామగారికి చెప్పేయడమేనా, నన్ను అడగొచ్చు కదా అని చెప్పి మనసులో అనుకుని ఇప్పుడు ఏంటి అని చెప్పని అడుగుతాడు. ఇక ప్రభావతి దొరికిందే సందని చెప్పి తనని ఎలా అయితే కోర్టు బోన్లో నించోపెట్టినట్టు మంచం దగ్గర డైనింగ్ టేబుల్ దగ్గర నుంచోపెట్టాడో అలా మంచం దగ్గర నుంచోపెడుతుంది ప్రభావతి. అలా నుంచోపెట్టి చెప్పు కారు ఎందుకు అమ్మేశావు అని చెప్పి గొడవ మొదలు పెడుతుంది. అలా మొదలు పెట్టేసరికి బాలు అయితే ఇక నేను కారు ఎందుకు అమ్మేశాను అనేది పక్కన పెట్టండి, ఇప్పుడు అది సమస్య కాదంటే అదే సమస్య, నువ్వు ముందు నిజం చెప్పు, కారు ఎందుకు అమ్మేశావు, ఇంటి పత్రాలు తాకట్టు పెట్టి మరీ నీకు కారు కొనిచ్చాడు మీ నాన్న, మరి అలాంటి కారుని ఎందుకు అమ్మేశావు అని చెప్పని అడుగుతుంది ప్రభావతి. దాంతో ఇక సత్యం కూడా ఏరా కారు అమ్మేసినప్పుడు కనీసం చెప్పాలి కదా, ఆ డబ్బేం చేశావు అని చెప్పనంటే ఇంకేం చేసుంటాడండి, దాచేసుకుని ఉంటాడు. ఇదిగో ఈ పూల కొట్టావిడుంది కదా చెప్పుంటుంది, మనకంటూ కొంత బ్యాంక్ బ్యాలెన్స్ కావాలి, ఆ కారు అమ్మితే మనకు డబ్బు వస్తుంది కదా, అది బ్యాంకులో వేసుకుందాము, చక్కగా మీరు ఆటో తోలండి, నేనేమో ఈ పూల బండి నడుపుతాను, వచ్చిన డబ్బులు ఇంట్లో ఇద్దాం, అవేమో మూలుగుతూ చక్కగా మనకి పిల్లల్ని పెడతాయని చెప్పి చెప్పుంటుంది, అంతేనా అమ్మా అని అంటుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, మధ్యలోకి నన్ను లాగొద్దు, అసలు ఆయన కారు అమ్మేసిన విషయమే నాకు తెలీదు, పైపెచ్చి ఇప్పుడు మీరు నేనే చెప్పానని చెప్పని అంటున్నారు, నేనే చెప్పుంటే ఇంటికి వచ్చి ఆయన ఆటో తోలుతున్నారని చెప్పి నేను చెప్తానా అనగానే ఏమో ఎవరికి తెలిసిన నాటకాలు అని చెప్పి ప్రభావతి మాట్లాడుతుంది. చచ్చి, ఈ ఇంట్లో ఎప్పటికీ నాకు విలువలేదు, అంతేకాదు నా మాటకి విలువలేదు అనేసి ఇక మీనా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్లిపోతుంది. ఇక దాంతో సత్యం అయితే ఎందుకు ప్రభ అనవసరంగా ఆ అమ్మాయిని ఆడిపోసుకుంటావు, తప్పు నీ కొడుకు దగ్గరుందంటే నా కొడుకు కాదు, నా కొడుకు ఇలా చెయ్యనే చెయ్యడు అనగానే అవునవును నీ కొడుకు ఇలా ఎందుకు చేస్తాడు, లక్షలకు లక్షలు దొబ్బుకెళ్తాడు, నిన్న కూడా 14 లక్షలకి టోపీ వేద్దామని చూశాడు కదా అని చెప్పని అంటూ నేను ఖర్చు పెట్టింది ఎంత, 3 లక్షలు, తిప్పి తిప్పి కొడితే 3 లక్షలు అనగానే ఏరా నీకు 3 లక్షలు ఆఫ్టర్ అల్లా అనిపిస్తోందా అంటాడు సత్యం. లేకపోతే ఏంటి నాన్న వీళ్ళు మాట్లాడేది, అసలు ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు ఈ విషయం గురించి అని బాలు అంటాడు. దాంతో మేము రాద్ధాంతం చేస్తున్నామా నాయనా, మరి నువ్వో మనోజ్ గారు దొరికిన ప్రతిసారి వాడిని ఎన్నెన్ని మాటలన్నావు అనగానే ఓహో వాడు తప్పు చేసి వాడిని అనడం తప్పులా నీకు అనిపిస్తోందా, అందుకని ఇప్పుడు నేను దొరికాను కదా అని చెప్పి నన్ను అంటున్నావా, సరేనమ్మా ప్రభావతమ్మ ఇంకా చెప్తాను మీ సంగతి. అసలు ఇప్పటి వరకు జరిగిన ప్రతి దాని గురించి ఇక ఆరా తీయటం ఎంక్వైరీ చేయటం మొదలు పెడతాను, అసలు ఏం జరిగిందో ఖచ్చితంగా బయటకు వస్తుంది అనేసి ఇక బాలు అంటాడు. ఈలోపు రోహిణి నేను ఈ విషయంలో ఎక్కువ ఇన్వాల్వ్ కాకపోవటం మంచిదైంది, లేకపోతే నా గురించి ఏమైనా తెలుసుంటే బయట పెట్టేసేవాడు అనుకుంటుంది. ఇక ప్రభావతి రోహిణి దగ్గరకు వచ్చి ఏమ్మా నీకు చెప్పాను కదా, మీ నాన్నతో మాట్లాడావా, ఆ 14 లక్షల గురించి అడిగావా, లేకపోతే మనోజ్కి ఓన్ గా బిజినెస్ పెట్టించడానికి డబ్బన్నా అడిగావా చెప్పు అని అంటే ఏంటత్తయ్య పొద్దాక డబ్బు డబ్బు అంటారు అని మనసులో అనుకుంటూ అదే అత్తయ్య ఫోన్ చేశాను, రేపు మార్నింగ్ కాల్ చేయమన్నారు అని చెప్పని అంటుంది. మార్నింగ్ కాల్ చేయమన్నారా, మర్చిపోకుండా ఫోన్ చేయమ్మా, జాగ్రత్తగా మాట్లాడి మొత్తానికి ఒక 25, 30, 50 ఎంతో కొంత అన్ని లక్షలు తీసుకొచ్చుకుంటే చక్కగా మనకి మంచి వ్యాపారం పెట్టుకోవచ్చు, మనోజ్ గడు బాగా పైకొస్తాడు అని చెప్పని అంటుంది. అలాగే అత్తయ్య. కానీ రోహిణి ఇక లోపలికి వెళ్ళి చిచ్చి అసలు ఏ మనిషో ఏంటో ఈవిడ, డబ్బు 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 అని పీక్కు తింటోంది, డబ్బు కోసమే నన్ను చేసుకున్నట్టున్నారు, అసలు నాకు మలేషియాలో ఏ తండ్రి ఉన్నాడని చెప్పి నేను ఫోన్ చేయాలి, నాకు అసలు తండ్రే లేడనే విషయం తెలిస్తే గుండాగి చచ్చిపోతుందేమో అనుకుంటూ ఉంటుంది. అలా అనుకుంటున్న రోహిణికి ఎవరో తన గది ముందు నుంచి వెళ్ళినట్టు అనిపించి బయటకు వచ్చి చూస్తే ఎవరూ కనిపించరు. ఏంటి ఎవరో నేను మాట్లాడింది విన్నారేమో అని నాకు అనిపిస్తోంది అనుకుంటూ ఇక రోహిణి నైట్ పడుకుని ఉదయం లేవడంతోటే ప్రభావతి తలుపు కొడుతుంది. ఎవరింత పొద్దున్నే అని వెళ్లి రోహిణి డోర్ ఓపెన్ చేస్తుంది. చేసేసరికి ప్రభావతి ఏమా రోహిణి మీ నాన్నగారికి ఫోన్ చేయాలన్నావు అని అంటుంది. కాఫీ తాగి చేస్తానత్తయ్య అని రోహిణి చెప్తుంది. చెప్పేసి కిందికి వెళ్లి మీనా కొంచెం కాఫీ ఇవ్వా, బాగా హెడేక్గా ఉంది అని అడిగేసరికి అలాగే రోహిణి కూర్చో అని చెప్పి మీనా కాఫీ కలుపుతుంది. అలా కలిపిన తర్వాత ఈలోపు కింద హాల్లో పాటలు వినిపిస్తూ ఉంటాయి. స్పీకర్ పెట్టి పాటలు వినిపిస్తూ ఉండేసరికి అందరూ కూడా ఏంట్రా ఇది అని చెప్పనంటే ఇది ఎవరు పెడతారు, ఆ బాలుగాడే పెడతాడు అంటాడు మనోజ్.
వాడికి ఈ రోజు ఏమైంది? ఇన్ని రోజుల నుంచి లేదు కదా, మూలన పెట్టిందాన్ని తీసేటప్పుడు ఎందుకు ఆ స్పీకర్ ఇప్పుడు? ఏమండి మీరేం మాట్లాడరేంటి అంటుంది ప్రభావతి. ప్రతిదానికి నన్ను మాట్లాడమనకపోతే నువ్వే అడగొచ్చుగా ప్రభా అంటాడు సత్యం. ఆ నేను అడిగితే వాడు చాలా తిన్నగా సమాధానం చెప్తాడని మీరే మాట్లాడండి, అదిగో వస్తున్నాడు అని చెప్పి అనగానే, ఏరా ఏంటి పొద్దున్నే ఆ గోల అంటే, నాన్న నేనేం చేసినా ఒక పర్పస్ తోటే చేస్తానని తెలుసు. ఏది చేసినా శ్రీకృష్ణ పరమాత్ముడు ఏది గీతలో ఏది చెప్పినా కూడా ప్రపంచ శాంతి కోసం, ప్రపంచం మంచి కోసమే ఎలా చెప్పాడో అలాగే నేను ఏది చేసినా కూడా ఖచ్చితంగా ఈ కుటుంబం మంచి కోసమే, కాబట్టి కాసేపు అందరూ వెయిట్ చేయండి అని చెప్పేసి అంటాడు. రోహిణి అయితే ఏం మాట్లాడుతున్నాడు అనుకుంటూ పైకి వెళ్తుంటే, అమ్మ రోహిణి మీ నాన్నకి ఫోను అంటుంది ప్రభావతి. ఆ అలాగే అత్తయ్య ఇప్పుడే మాట్లాడతాను అంటూ పైకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత డోర్ లాక్ చేసుకుని ఫోన్ స్పీకర్లో పెట్టి మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతూ ఉండగానే ఈ లోపు ప్రభావతి వచ్చి డోర్ కొడుతుంది. డోర్ కొట్టేసరికి చెప్పండి అత్తయ్య అని చెప్పని అంటే, ఏమి లేదమ్మా మీ నాన్నకి ఫోన్ చేస్తున్నావా లేదా అని చెప్పని అంటుంది. ఆల్రెడీ ఇప్పుడు కాల్ కలుపుతున్నాను అత్తయ్య, మీరు వెళ్ళండి, నేను మాట్లాడేసి మీకేమన్నారో చెప్తాను అంటుంది. ఇక ఈ మాటలన్నీ కూడా కింద హాల్లో వినిపిస్తూ ఉంటాయి. ప్రభావతి బయట ఉండడంతో ప్రభావతికి అవన్నీ వినిపిస్తాయి. ఏంటిది అనుకుంటూ కిందికి వెళ్తుంది. ఈలోపు రోహిణి డోర్ లాక్ చేసుకుని హలో విద్య అని చెప్పని అంటుంది. అది కింద వినిపిస్తుంది. ఏంటే ఈ ఉదయాన్నే ఫోన్ చేశావు అని విద్య అంటే, ఏం చేయను, నా బొందలా ఉంది. ఆవిడ గారికి ఇప్పుడు అర్జెంటుగా 25 లక్షలు, 30 లక్షలు, 50 లక్షలు కావాలంట. ఎందుకు పనికిరాని ఆ కొడుక్కి ఇప్పుడు అర్జెంటుగా వ్యాపారం పెట్టించాలంట. ఆల్రెడీ పార్లర్ అమ్మేసి ఉన్న నగలు తాకట్టు పెట్టేసి ఇంకా ఆ గుణాగాడి దగ్గర డబ్బులు తీసుకొచ్చి ఆవిడ అడిగిన డబ్బు ఇచ్చి ఆ రోజుకు వదిలించుకున్నానులే అనుకుంటే ఇప్పుడు మళ్లీ మొదలు పెట్టింది. 14 లక్షల రూపాయలు కడితే కెనడాలో జాబ్ వస్తుందని చెప్పి ఈ మనోజ్ చెప్పాడు. ఇక ఆ మాట పట్టుకుంది. 14 లక్షలు వద్దు, ఏమీ వద్దు, ఒక 25 లక్షలు తీసుకురా, మనోజ్కి చక్కగా వ్యాపారం పెట్టిద్దామని మొదలు పెట్టింది అనగానే, అవునా ఇప్పుడెక్కడ తీసుకొస్తావే అని చెప్పని అంటూ, నిన్న మీ అమ్మ ఫోన్ చేసిందే అంటుంది విద్య. ఏంటట ఈవిడతో ఒక బాధ అంటే, కాదే చింటూకి అస్సలు బాలేదట, హాస్పిటల్లో చూపిస్తానికి వస్తానమ్మా అని చెప్పింది. నేను రేపు ఉండట్లేదు అంటే ఎల్లుండి రండి అని చెప్పాను అనగానే, అవునా ఏమైందట వాడికి అని అడుగుతుంది రోహిణి. ఏమవడం ఏంటి, వాడికి ఫుల్ ఫీవర్ అట, వైరల్ ఫీవర్స్ బాగా ఉన్నాయట ఊళ్ళో, అందుకోసం అని చెప్పి ఆంటీ ఫోన్ చేశారు అని చెప్పని అంటుంది. సరే సరే అయితే నేను వాళ్ళు వచ్చినప్పుడు ఫోన్ చేయి, వచ్చి కలుస్తాను అని అంటూ, ఇప్పుడు నాకు ఏం చెయ్యాలో ఏం చెప్పాలో అర్థం కావట్లేదే అంటే, కాల్ చేశాను కాల్ కలవలేదు అని చెప్పు, లేదంటే కాల్ చేశాను శుభ్రంగా మా నాన్న టైం చూసుకొని వస్తానన్నారని చెప్పు. మలేషియా మామయ్యని తీసుకొచ్చినట్టే మలేషియా నాన్నని కూడా తీసుకొద్దాం, ఏదో ఒకటి సెట్ చేద్దాం. లేదా ఆల్ ఆఫ్ the sudden మా నాన్నకి ఆ బిజినెస్ లో నష్టాలు వచ్చేసాయని చెప్పు, ఏ గోలా ఉండదు. అది ఇది కాదంటే మా నాన్న చచ్చిపోయాడని చెప్పవే, వెళ్ళి మలేషియా వెళ్తున్నానని చెప్పేసి శుభ్రంగా మీ ఊళ్ళో ఒక 4 రోజులు ఉండేసేసి వచ్చేసాయి, అన్ని కార్యక్రమాలు నేనే పూర్తి చేస్తానని చెప్పేసి పని అయిపోతుంది. ఈ క్యారెక్టర్స్ ని తీసుకొచ్చి కొత్త కొత్త ఇబ్బందులు ఎక్కడ తెచ్చుకుంటామే బాబు అని చెప్పని అంటుంది. అనగానే సరేలే ఏదో ఒకటి పడతాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది ఇక రోహిణి. అలా ఫోన్ పెట్టేసిన తర్వాత కింద ప్రభావతి కళ్ళు తిరిగి పడిపోతుంది. మనోజ్ కుప్పకూలిపోతాడు. సత్యమైతే ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు. ఈలోపు రోహిణి కిందకు వచ్చేసరికి ఒక్కొక్కరి పరిస్థితి ఇలా ఉంటుంది. మీనా అయితే రోహిణి వంక ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. శృతి రవి అయితే రోహిణిని చూసి అమ్మో నేను అస్సలు ఊహించలేదు రవి అని అంటూ ఉంటుంది. ఇక ఈలోపు రోహిణి వచ్చి ఏం జరిగింది అత్తయ్య ఇలా పడిపోయారంటి, అత్తయ్య అత్తయ్య ఆంటీ లెగండి ఆంటీ అంటూ ఉంటుంది ఇక రోహిణి. అనేసరికి మీనా అలా లెగర్లే రోహిణి, ఒక నిమిషం ఆగు అని చెప్పి వంటగదిలోంచి వాటర్ తీసుకొచ్చి ప్రభావతి మొహం మీద కొడుతుంది. దాంతో ఇక ప్రభావతి ఒక్కసారిగా మేల్కొని చుట్టూ చూసి ఏంటే రోహిణి ఎక్కడుందే అని చెప్పని అంటుంది. ఇదిగోండి అత్తయ్య వచ్చింది అని చెప్పి అనగానే, ఏమే రోహిణి ఎన్ని అబద్ధాలాడావే, ఎన్ని నాటకాలాడావే, ఎన్ని పూటకపు మాటలు చెప్పావే, మలేషియా నుంచి మామయ్య వచ్చాడా, ఎక్కడి నుంచి వచ్చాడమ్మా మామయ్య అంటుంది. అత్తయ్య ఆంటీ ఏం మాట్లాడుతున్నారు మీరు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, ఇప్పుడే మా డాడీకి కాల్ చేశాను అంటుంది. అవునా, ఏమన్నారమ్మా మీ డాడీ అంటుంది ప్రభావతి. అదే ఒక 1 వీక్ లో ఆయనే టైం చూసుకుని వస్తానన్నారు అనగానే, అవునా, ఎక్కడికి వస్తారమ్మా, ఈ ఇంటికా లేక ఊళ్ళో మా ఇంటికా, ఎక్కడికి వస్తారో చెప్పు అనగానే, ఇక్కడికే వస్తానన్నారు ఆంటీ, వచ్చి మనోజ్తో మాట్లాడతానన్నారు, ఏం బిజినెస్ పెట్టాలి ఏంటి అని పూర్తిగా మాట్లాడి చెప్తానన్నారు ఆంటీ అని చెప్పని అంటుంది. అవునా, ఏరా మనోజ్ ఏం బిజినెస్ పెడదాం అనుకుంటున్నావు, మీ మామగారు వస్తారట, నీకు బోలెడన్ని లక్షలు ఇస్తారట అని చెప్పని అంటే, సర్లే మమ్మీ ఇప్పుడు అదంతా ఎందుకులే వదిలేసే అని చెప్పని అంటే, ఏమైంది మనోజ్, ఎందుకు అంతలా డిప్రెస్డ్ గా మాట్లాడుతున్నావు, ఎందుకు నువ్వు చాలా డీలా పడిపోయినట్టున్నావు అని అంటే, ఏం లేదులే రోహిణి, నా కర్మకి నేనే బాధ్యుణ్ణి అంటూ వెళ్ళిపోతాడు. అసలు ఏం జరిగిందో అర్థం కాక రోహిణి చుట్టూ చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి ఏమీ అర్థం కావట్లేదా అని చెప్పని అంటూ ఇక ప్రభావతి మీనా అని చెప్పని పిలుస్తుంది. ఏంటత్తయ్యా అని చెప్పని మీనా అంటే, నువ్వు యువతలకి రామ్మా, ఈవిడ గారు వెళ్ళి అక్కడ వంట చేస్తారు అంటుంది. ఒక్కసారిగా రోహిణి షాక్ అవుతుంది. ఏంటంటీ నేను వంట చేయటం ఏంటి, నేను పార్లర్కి వెళ్ళాలి, పార్లర్లో చాలా పనుంది అనగానే, ఏ పార్లర్ అమ్మా, క్వీన్స్ పార్లరా అంటుంది ప్రభావతి.
ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఇక బాలు అయితే అమ్మా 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 నీకెలా తెలుసు అది క్వీన్స్ పార్లర్ అని చెప్పి అనగానే, ఇప్పుడు ఈవిడ గారు చెప్తున్న మాటల్ని బట్టి చూస్తే నేను ఆ రోజు వెళ్ళినప్పుడు బయట క్వీన్స్ పార్లర్ అని కనిపించి లోపల ప్రభావతి పార్లర్ అని కనిపించింది నాకు. ఇప్పుడు ఈవిడ చెప్పిన మాటల్ని బట్టి ఆ లోపలికి నేను వెళ్లేలోపు అక్కడ ప్రభావతి పార్లర్ అని మార్చిందని, అక్కడ ఉన్నది క్వీన్స్ పార్లర్ అని నాకు అర్థమైంది అని చెప్పి ప్రభావతి అంటుంది. ఓ ఆల్రెడీ నువ్వు చూసేసావా అనగానే, అంటే నీకు తెలిసేంట్రా అని చెప్పనంటే నాన్న అంటాడు. ఇంకేముంది, చల్లకొచ్చి ముంతదాయడం, చెప్పేసేయ్ ఆల్రెడీ దానికి తెలుసు అంటోందిగా అని సత్యం అంటే, అవునమ్మా నాకెప్పుడో తెలుసు, కానీ ఎందుకులే బయట పెట్టడం అని చెప్పి నాన్న అన్నాడని చెప్పి నేను సైలెంట్ గా ఊరుకున్నాను అని అంటాడు ఇక బాలు అయితే. ఆ మాటలు విన్నటువంటి ప్రభావతి, చెప్పు రోహిణి, ఎందుకు ఇన్ని నాటకాలాడావు, ఎందుకు ఇన్ని రకాల అబద్ధాలాడావు అని చెప్పని అంటూ ఉంటే, ఆ ఏంటంటున్నారు, నాటకాలా, నేనాడానా అని చెప్పని అంటుంది రోహిణి. అవును నువ్వే ఈ నాటకాలు ఆడావు అని చెప్పని మాట్లాడుతూ ఉండేసరికి ఇక వెంటనే బాలు అయితే, ఏంటి మా అమ్మకి ఎదురు సమాధానం చెప్తున్నావు అని అడుగుతాడు. ఇది నీకు సంబంధించిన విషయం కాదు, మీ కొడుకాడిన నాటకాల ముందు నేనాడింది ఎంతండి, మీ అబ్బాయి అసలు తనకి పెళ్లే కాలేదని, ప్రేమించిన అమ్మాయి మోసం చేసి పోయిందని చెప్పాడు, కానీ పెళ్లి పీటల మించి లేచిపోయొచ్చానని చెప్పాడా? నేనని పెళ్లి చేసుకోవాల్సింది ఆ టైంలో తను తప్పించుకోవటం వల్ల బాలు పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందనే విషయం చెప్పాడా అనగానే, వాడు చెప్పంది అదొక్కటేనేమో, కానీ నువ్వు చెప్పనివి చాలా ఉన్నాయి కదా అనగానే, మీరు చేసిన మోసం ముందు నేను చేసిన మోసం పెద్ద ఇదేం కాదు అని అంటూ ఉంటే, చూడు రోహిణి, నువ్వు ఏమైనా చెయ్యి, కానీ మా అమ్మని కనుక అవమానపరిచావంటే అస్సలు ఊరుకునేది లేదు అంటాడు ఇక బాలు. దాంతో ఇక రోహిణి, ఏం చేస్తావు, ఏం చేస్తావు బాలు, మీ అమ్మని నేనేం అవమానపరచట్లా, అయినా ఆవిడ గారు గౌరవించదగ్గ గొప్ప మనిషి ఏం కాదు, ఏంటి మనోజ్ ఇదంతా, ఏం చెప్పి నన్ను పెళ్లి చేసుకున్నావు అంటుంది. చాలే ఆపు రోహిణి, నిన్ను ఏం చెప్పి పెళ్లి చేసుకున్నానో ఆ ప్రకారంగానే ఈ రోజు వరకు ఉన్నాను, కానీ నువ్వు ఏం చెప్పి పెళ్లి చేసుకున్నావో అది నిజం కాదని తెలిసిన తర్వాత కూడా నీకు ఎలా సపోర్ట్ చేస్తాననుకున్నావు అంటాడు. అబ్బా చాలా తెలివిగా మాట్లాడుతున్నావు మనోజ్, నేను చెప్పినవి నిజాలు కావు అని తెలిస్తే నువ్వు నన్ను ట్రీట్ చేసే విధానం వేరేగా ఉంటుందా? ఒక మాట చెప్పనా, ఇన్నేళ్ళు వచ్చినా సరే నీ ఇంట్లో ఓ పక్క నీ తమ్ముడేమో ఆటో తోలుతూ సంపాదిస్తున్నాడు, ఇంకో తమ్ముడేమో కిచెన్ లో షెఫ్లా పనిచేస్తూ సంపాదిస్తున్నాడు, ఇక నీ చెల్లి, చివరాఖరికి నీ చెల్లి కూడా పెళ్లికి ముందు ఉద్యోగం చేసింది, కానీ ఎటు ఉద్యోగం లేకుండా ఇంట్లో పడి తింటోంది నువ్వు మాత్రమే. అలాంటి నీకు నాలాంటిది కాక ఇంకెలాంటిది వస్తుంది? అయినా నేనేమి నీ ఇంట్లో పడి తినట్లేదు, నీ మీద ఆధారపడి బ్రతకట్లేదు, నేను నా కాళ్ల మీద బ్రతుకుతున్నాను, నా సొంతంగా నేను పార్లర్ పెట్టుకున్నాను, మీ అమ్మ వల్లే ఇదంతా జరిగింది, మీ అమ్మ డబ్బు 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 అని పీక్కు తినడం వల్లే నేను ఆ పార్లర్ అమ్మాల్సి వచ్చింది అని అంటుంది. దాంతో ఇక బాలుకి చాలా కోపం వస్తుంది. అమ్మా చాలా విషయాలు మన దగ్గర దాచిపెట్టింది, చింటూ గురించి మాట్లాడింది కదా ఆ విద్య, అంటే ఆ చింటూకి సుగుణమ్మకి రోహిణికి ఏదో సంబంధం ఉంది, నేను అవన్నీ కనుక్కుని వస్తాను అని చెప్పి బాలు ఇక రోహిణి ప్రభావతిని అవమానపరచడాన్ని తట్టుకోలేక వెళ్తాడు. అలా వెళ్ళినటువంటి బాలు వాళ్ళిద్దరినీ తీసుకుని వస్తాడు. అలా వచ్చేసరికి ఇక సుగుణమ్మ అయితే రోహిణిని చూసి, అమ్మ రోహిణి ఏమైంది నీకు అనగానే, వచ్చేసావా, నువ్వు వచ్చేస్తావు, ఎవరొచ్చి ఏం చెప్పినా గాని గబగబా పరిగెత్తుకొచ్చేస్తావు, ఏముంది అన్ని విషయాలు బయటపడిపోయినాయి, అంతకుమించి ఏమీ లేదు అని చెప్పని అనగానే ఇక ఒక్కసారిగా సుగుణమ్మ అందరినీ క్షమాపణ అడుగుతూ ఉంటుంది. మీరెందుకండి క్షమాపణ అడగడం? ఆడిందంతా మీ అమ్మాయి, ఆడించింది మీ అమ్మాయి, మీ అమ్మాయి చెప్పినట్టు మీరు ఆడక ఏం చేస్తారు చెప్పండి? ఇప్పుడు నేను మాత్రం నా కొడుకు చెప్పినట్టు ఆడట్లేదా? సర్లే రోహిణి, అయిపోయిందేదో అయిపోయింది అంటే ఒప్పుకోనమ్మా, అయిపోయిందేదో అయిపోయిందంటే నేనెలా ఒప్పుకుంటాను అంటాడు బాలు. మధ్యలో నీ బాధేంట్రా అని చెప్పనంటే, ఈవిడ గారి కోసం మాకెవరికీ తెలియకుండా ఇల్లు తాకట్టు పెట్టి మరీ నువ్వు పార్లర్ పెట్టించావు, ఆ డబ్బులు మాకు ఆ పార్లర్ని అమ్మేసి తిరిగిచ్చిందనుకో, కానీ ఈవిడొచ్చి నన్ను నిలదీస్తోంది కదా, ఈ ఇంటిని తాకట్టు పెట్టి మరీ నీకు కారు కొనిస్తే కారు తాకట్టు పెట్టి అమ్మేశావేంటి అని చెప్పేసేసి నువ్వు అడుగుతున్నావు కదా అని చెప్పేసేసి బాలు అంటాడు. దాంతో రోహిణి, అవును మరి అడక్క ఏం చేయమంటావు, అది ఇంట్లో అందరికీ సంబంధించిన విషయం అని అంటుంది రోహిణి. అవునా, అందరికీ సంబంధించిన విషయం అయితే మరి నీకు సంబంధించిన విషయాలు కూడా అందరికీ సంబంధించినవి కదా అని ఇక బాలు రోహిణి మీద చాలా సీరియస్ అవుతాడు. అలా సీరియస్ అయ్యేసరికి ఇక అప్పుడు మనోజ్ కల్పించుకుంటాడు. చూడు రోహిణి, అయిపోయిందేదో అయిపోయింది, నువ్వు బాలుని అనేంతటి దానివి కాదు అంటే, ఓహో ఇప్పుడు అందరూ ఒకటైపోయారనమాట అని చెప్పేసి రోహిణి మాట్లాడుతుంది. ఇక ప్రభావతి అయితే రోహిణిని పిచ్చ తిట్లు తిడుతుంది. తిట్టడమే కాదు, ఇక నుంచి నువ్వు ఇంట్లో పనంతా చేసి పార్లర్కి వెళ్ళాలి. నిజమే, వాడు అంటున్నట్టు ప్రభావతి పూల కొట్టు మాత్రమే ఉంది అన్నాడు. అదే నిజమైంది. ఎందుకంటే ఆ పార్లర్కి నా పేరు లేదనే విషయం వాడికి అప్పటికే తెలుసు కదా. పిచ్చిదాన్ని నేనే నిన్ను నమ్మి, నీ మొగుణ్ణి నమ్మి అనవసరంగా ప్రతి విషయంలోనూ మిమ్మల్ని ఎత్తు పెట్టుకుని తీసుకొచ్చాను అంటూ ఉంటుంది. ఈలోపు మనోజ్ వచ్చి, అమ్మా ఇదంతా కాదు గాని నాకు ఒక 10,000 ఇవ్వమా అంటాడు. దేనికిరా అని అడుగుతుంది. ముంబైలో మంచి జాబ్ ఆఫర్ ఒకటి వచ్చింది, నేను వెళ్ళి అక్కడ చూసుకొని ఖచ్చితంగా జాబ్ వస్తే కనుక రోహిణిని తీసుకుని వెళ్ళిపోతాను అంటాడు. నాకు తెలుసురా అంటూ బాలు మొదలు పెడతాడు. నేను అనుకుంటూనే ఉన్నా, నీకు గనక ఏదైనా మంచి ఉద్యోగం దొరికితే, నువ్వు ఆ ఉద్యోగంలో స్థిరపడితే ఖచ్చితంగా నీ పెళ్ళాంతో ఏదో ఒక రోజు ఈ ఇంట్లోంచి వెళ్ళిపోతావని. నువ్వే కాదు రోయ్, రేపు రవిగాడు కూడా చేయబోయేది అదే. ఎందుకంటే రవిగాడు అత్తమామ కూడా బాగా ఉన్నవాళ్ళు కదా, నీకంటే నీ పెళ్ళం బాగా సంపాదిస్తుంది. ఎక్కడో ఒక చోట లోన్ తీసుకుని పార్లర్ పెట్టుకుంటే తన సంపాదన బోలెడంతా.
ఇక శృతి కంటే వాళ్ళ అమ్మా నాన్న బోలెడు సంపాదించి పెట్టారు కాబట్టి ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోతే రవిగాడికి బోలెడు ఆస్తి. ఇక ఎటు చూసుకుంటే ఏమీ లేనిది నాకే, నాకు ఇంకా నా భార్యకి. అందుకే మాకు మా అమ్మ మా నాన్న ఉంటే చాలు కాబట్టి నేను ఇంట్లోంచి కదలను. నువ్వైతే వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపో, కానీ 10 పైసలు కూడా అమ్మ ఇవ్వదు అని అంటూ ఉంటే వాడెందుకు వెళ్తాడ్రా, వెళ్తే గెళ్తే నువ్వే వెళ్ళు అనగానే ఇంత జరిగినా చూసావా నాన్న ఎవరి మీద ప్రేముందో ఈ ప్రభావతమ్మకి అని చెప్పని అంటూ ఉంటే ఇక అప్పుడు సత్యం మాట్లాడతాడు. చూడమ్మ రోహిణి, చాలా మోసం చేశావు, చాలా అన్యాయం చేశావు, చాలా ద్రోహం చేశావు. నిన్ను నమ్మిన మీ అత్తయ్యని ఇంతలా ఎలా మోసం చేయాలనిపించింది అనగానే మీ అబ్బాయి నన్ను మోసం చేయలేదా అంటుంది. మా వాడు చెప్పింది కేవలం చెప్పని విషయం మాత్రమే ఉంది వాడి విషయంలో, కానీ నువ్వు చెప్పినవన్నీ అబద్ధాలే. ఎందుకమ్మా ఇంత పని చేశావు, ఎందుకన్ని అబద్ధాలు చెప్పాల్సి వచ్చింది, ఎందుకంత మోసం చేయాల్సి వచ్చింది అంటూ ఉంటే నా జీవితం కోసం మావయ్య, నాకంటూ ఒక మంచి భర్త రావాలి అని నేను కోరుకున్నాను, నాకంటూ మంచి కుటుంబం ఉండాలని నేను కోరుకున్నాను. అందుకోసమే మనోజ్ని చూడగానే నాకు నచ్చాడు. మనోజ్లో మంచితనం నాకు కనిపించింది. ఆ రోజు తను చేసిన పని వల్ల నేను చాలా మంచివాడు అనుకున్నాను. ఇప్పటికీ తను మంచివాడే, కానీ బద్దకస్తుడు. తన పని తను చేసుకోలేడు, పైపెచ్చు ఒక ఉద్యోగం చేసి భార్యను పోషించలేడు. చేద్దామని చెప్పి తను అనుకున్నా కూడా తన డిగ్రీలు తనకు అడ్డొస్తాయి. అలా అడ్డురావటానికి కారణం కూడా అత్తయ్య గారే. బాగా ఆయన నెత్తి మీద డిగ్రీలు పొగర్ని తలకెక్కించేశారు. అందుకే ఆయన అది దింపుకోలేక అటు ఎత్తి పెట్టుకున్న డిగ్రీలతోటి ఏమీ చెయ్యలేక బాధపడుతున్నారు. ఆయన మారితే అన్ని పరిస్థితులు మారిపోతాయి మావయ్య. కానీ నేను చేసిన తప్పల్లా నాకు పెళ్ళైంది, ఒక కొడుకున్నాడని చెప్పకపోవటమే. దయచేసి క్షమించండి. చిన్నప్పుడు ఎప్పుడో నాకు తెలిసి తెలియని వయసులో జరిగిన పెళ్లికి నేను బాధ్యురాల్ని కాను. ఊహించని విధంగా పెళ్లైన 6 నెలల లోపే నా భర్తని కోల్పోయాను. విధవగా మిగిలాను. కడుపులో ఈ బిడ్డను మోస్తూ నేను ఎంత నరకం పడ్డాను. ఆ బిడ్డ నా కడుపులోంచి బయటపడ్డ తర్వాత వాణ్ణి పెంచడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డాను. ఇప్పుడు నాకంటూ ఒక జీవితం కావాలనుకున్న రోజున ఏదీ లేకుండా ఉన్న పరిస్థితుల్లో మనోజ్ కనిపించాడు. అందుకే ఆశ కలిగింది, జీవితాన్ని నిలబెట్టుకోవాలనుకున్నాను. తప్ప మావయ్య అంటే లేదమ్మా, తప్పు లేదు అంటాడు సత్యం. మరి ప్రభావతి మనోజ్ ఎలా రియాక్ట్ అవుతారో, తనతో ఉంటాడో లేదో మనోజ్, ఇటు నుంచి ప్రభావతి రోహిణికి చుక్కలు ఎలా చూపిస్తుందో దాంతో రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడం అసలు మర్చిపోకండి. Thank you.